కొన్నిసార్లు అసహనం అన్నది సినీ ఇండస్ట్రీలో పెద్ద అపార్థాలకే దారితీస్తుంది. అనుకోకుండా వచ్చిన ఆవేశంలో ఏదో ఒక మాట అనేసి తీరిగ్గా తలపట్టుకునే సంఘటనలు మన టాలీవుడ్లో మామూలే. కొన్నిసార్లు ఉద్దేశపూర్వకంగా కాకపోయినా అత్యుత్సాహంతో వచ్చే వ్యాఖ్యలు మరో రకంగా జనాల్లోకి వెళ్తాయి. ఇప్పుడు అదే జరిగిందా లేక కావాలని అన్నాడో గానీ దర్శకుడు bobby అన్న మాటలు టాలీవుడ్ లో కొత్త చర్చకే దారితీశాయి. పవర్ స్టార్ ఫ్యాన్స్ కు చికాకు కలిగించాయి. ఇంతకీ bobby అంత మాట ఏమన్నాడంటే, ntr బర్త్డే వేడుకలకు వచ్చిన bobby మాట్లాడుతూ ntr ని పొగుడుతూ ఆయన చెప్పిన మాటల్లో భాగంగా చేసిన కొన్ని మాటల్లో పవన్ ని టార్గెట్ చేసినట్టుగా ఉన్నాయని పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆగ్రహంతో ఉన్నారు. ఈ సమావేశంలో bobby చేసిన ప్రసంగం ఆద్యంతం ntr పై ప్రశంసలు కురిపిస్తూనే సాగింది. తెలుగునాట తారక్ జన్మించడం అదృష్టమని అంటూ గత నలభై ఏడు రోజులుగా రెండో టేక్ అడుగుదామంటే అవకాశం ఇవ్వకుండా jr ntr jai lava kushaలో నటిస్తున్నాడంటూ జూనియర్ పై ప్రశంసలు కురిపించాడు bobby. అయితే ఇదే సందర్భంలో ఈ దర్శకుడు మాట్లాడుతూ ఉన్న మాటలే ఇప్పుడు చర్చలకు దారితీశాయి. మరి దర్శకుడు bobby ఏమన్నాడో తెలుసా? సెట్స్ కు నవ్వుకుంటూ రావటం, తన పని మాత్రమే తాను చూసుకోవటం తప్ప ఇతరుల పనుల్లో వేలు పెట్టడం గాని చూడటం గాని జూనియర్ కు ఏమీ ఉండవు అని bobby చెప్పగానే అక్కడున్న అభిమానులంతా జై ntr జై జై ntr అంటూ నినాదాలతో ప్రాంగణాన్ని హోరెత్తించారని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే bobby అన్న మాటలు ntr కి తన అభిమానులకు ఆనందం కలిగించిన ఇదే అంశం ఇప్పుడు pawan kalyan అభిమానులకు మాత్రం చికాకు కల్పించేలా ఉన్నాయి. దీనికి కారణం bobby గత చిత్రం pawan kalyan తో సర్దార్ గబ్బర్ సింగ్ అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక సర్దార్ గబ్బర్ సింగ్ విషయంలో bobbyకి స్వేచ్ఛ లభించలేదని, అంతా pawan kalyan చూసుకున్నారని, అందుకే ఆ సినిమా ఆ స్థాయిలో వచ్చిందన్న ప్రచారం జరిగిన నేపథ్యంలో ప్రస్తుతం bobby చేసిన కామెంట్స్ ఆ విషయాలను తిరిగి గుర్తు చేసేవిగా ఉన్నాయని పవన్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. అయితే దీని వెనకాల కావాలని చేసిన పనేమీ లేదని, తాను పనిచేసే హీరో గురించి దర్శకుడు పొగడటం అన్నది ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. ntr అభిమానులకు జోష్ ఇవ్వడానికి అన్న కామెంట్స్ వెనక లేనిపోని అర్థాలు పవన్ అభిమానులు అనవసరంగా వెతుకుతున్నారంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఏమైనా bobby అనుకోకుండా చేసిన కామెంట్స్ తో పవన్ అభిమానుల మధ్య ఇరుకున పడ్డాడు అని చెప్పుకోవాలి. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ హోమ్ పేజ్ పై రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.